హలో ఆల్, ఇంకా నా 2 డేస్ అయితే అయిపోయింది. ఇంకా నేనైతే హైదరాబాద్ స్టార్ట్ అయిపోతున్నాను. సో ఫస్ట్ అయితే మేము మా అత్తయ్య ఇంటికి వెళ్తున్నాము. ఎందుకంటే నిన్న నైట్ వర్షానికి నేను బైక్ అక్కడే వదిలేశానుగా. సో ఆ బైక్ని మా తమ్ముడైతే తీసుకెళ్తాడు మాతో పాటు వచ్చి. నేను ఇంకా అటు నుంచి అయితే స్టేషన్కి అయితే వెళ్ళిపోతాను. మా తమ్ముడైతే మా బావగాడి సెంట్లన్నీ చూసి ఏది బాగుంటుంది అని చెప్పి అన్నీ కొట్టుకొని చూశాడు. నాకు మాత్రం ఇప్పుడు ఈ బాటిల్ మీదే ధ్యాస ఉంటుంది. బా మా వాసనకే కిక్ కిక్కేస్తుంది నాకైతే. ఇంకా చాలా ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయి స్టేషన్కి అయితే వచ్చేసాను. నేను అలా వచ్చానో లేదో ట్రైన్ వచ్చేసింది. మళ్ళీ లాస్ట్ ఇయర్ లాగే కృష్ణానది అయితే పొంగి పొర్లుతుంది. చాలా వచ్చినాయి వాటర్. మళ్ళీ భయం వేసింది నాకు అంత వాటర్ చూడగానే. మళ్ళీ లాస్ట్ ఇయర్ వచ్చినట్టయితే వరదలు రాకూడదని కోరుకున్నాను నేనైతే. అటు వర్షం లేకుండా ఇటు ఎండ లేకుండా క్లైమేట్ అయితే ఈరోజు చాలా బాగుంది. అసలు అయితే విజయవాడలో ఇంకో 2 డేస్ ఉందాం అనుకున్నా, ఎలాగో లాంగ్ వీకెండ్ కదా, హాలిడేస్ కూడా ఉన్నాయని చెప్పి. కానీ ఏం చేస్తాం, మా చిన్నోడికి బాగాలేదని చెప్పి ఇంకా బయలుదేరిపోయాను. ఇంకా 2:30 3 అయ్యేసరికి ఆకలేసింది. మా అత్తయ్య చేసిన పులావ్ ఇంకా చికెన్ కర్రీ అయితే తినేశాను. అసలు ట్రైన్ టికెట్లు అయితే అవైలబుల్ గా లేవు నాకు. ట్రైన్ అయితే గుంటూరు నుంచి అయితే బుక్ అయింది, కానీ నేను విజయవాడలోనే ఎక్కేశాను. సో న్యాయంగా నేనైతే విజయవాడ నుంచి గుంటూరు వరకు నుంచొని వెళ్ళా, ఆ తర్వాత కూర్చున్నాను ఆ సీట్లోకి వెళ్ళి. సో ఫైనల్ గా చర్లపల్లి అయితే దిగిపోయి ఇంటికైతే స్టార్ట్ అయ్యాను.